హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, తెలంగాణ లోపల జరిగిన మొన్న పార్లమెంట్ ఎన్నికల లోపల గెలుపు ఎవరిది ఉండే అవకాశం, దానికి సంబంధించి చిన్నపాటి విశ్లేషణ చూద్దామని. దీని ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరిన్ని యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో ఉపయోగపడతాయని భావిస్తున్నాను. సో మీరు కనుక తప్పకుండా సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం పెద్ద ఖర్చు కాదు, ఒకరు పైసా కూడా కాదు. కాబట్టి మీరు ఈ చిన్న పని నా కోసం చేసి పెడతారని భావిస్తున్నా. ఇక నెక్స్ట్ ఆలస్యం చేయకుండా సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలు మాట్లాడుకుందామండి. సూటి అయితే ముందుగా చూసుకున్నట్టయితే పార్లమెంట్ ఎలక్షన్లు మొన్న మే 13 ఎలక్షన్లు ఫోర్త్ ఫేజ్ లోపల తెలంగాణ మొత్తానికి ఒకే రోజు ఎన్నికలు జరిగినవి. నెక్స్ట్ వచ్చేసి వచ్చే నెల 4న రిజల్ట్ అయితే రాబోతుంది. అయితే ఆ రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రధాన పార్టీలు ఎవరికి వారు మేము గెలుస్తామంటే మేము గెలుస్తాం, మాకు డబుల్ డిజిట్, మాకు డబుల్ డిజిట్ అని గట్టిగా బయటికి చెప్తున్నప్పటికీ లోపల ఎవరి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. ఇక విషయానికి వచ్చేస్తే మనకు మన ఒక అంచనా ప్రకారం చూసినట్టయితే ఈ తెలంగాణ రాష్ట్రం లోపల బీజేపీకి ఖచ్చితంగా 8 నుండి 12 సీట్లు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్కు చూసుకున్నట్టయితే 4 నుండి 6 సీట్లు రావచ్చు. ఇక టీఆర్ఎస్కు చూసుకున్నట్టయితే 2 నుండి 4 సీట్లు మించకపోవచ్చు అనే అంచనాలు ఉన్నాయి. అలాగే చివరగా ఎంఐఎం పార్టీ ఒక సీటు కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్కువగా బీజేపీ, రెండో స్థానంలో కాంగ్రెస్, మూడో స్థానంలో టీఆర్ఎస్, నాలుగో స్థానంలో ఎంఐఎం ఉండే అవకాశాలు అయితే సీట్ల పరంగాను ఓట్ల శాత పరంగాను ఇదే క్రమ పద్ధతి రావచ్చు అనేది ఒక అంచనా స్పష్టంగా కనిపిస్తుంది.